కాదు. ఈ కథ ఇంకెన్నో మలుపులు తిరుక్కుంటే ఎక్కడికి ఎవడాల పోతుంది ఈ కథ. ఈ ఓపిక ఇంకా బాగా పెద్ద కథ కోరుకురు ఇయ్యాల. అందుకని అప్పుడు చూసిన శంకరుడు 100 మంది కొడుకుల తయారు చేసిండు. అక్కడనే తోటల్లో ఉన్నాడు. శంకరుని మీదకి రాణించుకుంటలేడు ఏది కానీ 100 మంది కొడుకులు ఏ పోతున్నావు నా ఎన్న పోతున్నావు అని అవ ఎట్లా వస్తున్నారే శుభసేన పట్టమా. వెన్నెల వెన్నెల ఓయ్ వెన్నెల నాయి వెన్నెల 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 ఓయ్ వెన్నెల నాయి వెన్నెల 100 మంది బ్రాహ్మణులు ఓయ్ వెన్నెల నాయి వెన్నెల ఎక్కడ వస్తా ఉండు ఓయ్ వెన్నెల నాయి వెన్నెల శుభసేన పట్టమే ఓయ్ వెన్నెల నాయి వెన్నెల బ్రాహ్మణులు వస్తా ఉంటే ఓయ్ వెన్నెల నాయి వెన్నెల నడులో ఉన్నది రా రాజుల కట్టి కాడూరు రాజు రాని ఉన్నారు. అచ్చే బ్రాహ్మణులు చూస్తున్నారు.
మరి ఎవరాల శుభసేన మహారాజు కన తల్లి సుభద్రదేవి వల్ల బిడ్డ ఆడవిల్ల శివజ్యోతి దేవి అగో అతిథి లేని భోజనం అయ్యవాని ఆడికి వల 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 తేరుకుంటా ఆడికి 41 రోజు కలిసిపోతున్నది.
ఆ తల్లి, ఆ తల్లి ఇవాళ వస్తారు.
పెద్దలు అత్తలేరు, నా ఇంటి కాడ భోజనం చేస్తలేరు. పెద్దలు భుజించిన తదుపరి మేము అన్నం తింటామని ముగ్గురు బాధపడుకుంటూ ఉన్నారమ్మా. 101 మంది బ్రాహ్మణులు ఏనాడు వస్తున్నారు. అచ్చే బ్రాహ్మణుల కన తల్లి సుభద్రదేవి శుభసేన మహారాజు వల్ల బిడ్డ శివజ్యోతి కళ్ళు చూసిండ్రు. నా బిడ్డ శివజ్యోతి వల్ల మన ఇంటికి అతిథులు వస్తున్నారు. బిడ్డ ఒక్కరు కాదు ఇద్దరు కాదు 101 మంది బ్రాహ్మణులు వస్తున్నారు అనిగా అమ్మవారు సుభద్రమ్మ గానాడు సెమ్ముతో ఉదకాలు చేతులాని వాళ్ళ పువ్వులు పుష్పాలు పట్టుకొని ఏకంత మంగళార్తి ముట్టించుకొని పెద్దల వేటికి వచ్చిందమ్మా. అయ్యా పెద్దలారా రమ్మని పెద్దలను ఆ గంగాలవనగా గొల్లములకి నీళ్ళు పోసుకుంటా స్తంభాల లోపల వల్ల పాదాలు పెట్టి 101 మంది బ్రాహ్మణుల పాదాలు కడిగింది. పాదాలు కడిగిన నీళ్లు పైన ఎల్లకున్నదమ్మా. అయ్యా బ్రాహ్మణులు మా ఇంటి లోపల మీ బంగారి పాదం పెడతామంటే నా ఇల్లు దీవనమైతున్నది, నా ఇల్లు ప్రావణమైంది, నా జన్మనే ధన్యమైతున్నది స్వామి. కాశీకి ఏనవయ్యలు కదిలచ్చినట్టు తిరుపతికి ఏనవయ్యలు తిరిగి వచ్చినట్టు అయ్యలు పెద్దలు వానాటి మునేశ్వరులు లెక్క కనబడుతున్నారు తండ్రి రమ్మాని బంగారు కుర్చీలు వేసి అరే అయ్యరా ఓ పెద్దలారా, అయ్యరా ఓ పెద్దలారా దండమైతా ఉన్నదా అమ్మా రాముడో రామన్న రామ.
చదువుతా ఉన్నదా రాముడు రామన్న రామ.
రాజ్యం ఎక్కడున్నదయ్యా, దేశం ఎక్కడున్నదయ్యా, మారుగొన్న భూములేమో మందరామూలెక్కడో అయ్యా రాముడో రామన్న రామ.
అయ్యా అయ్యా ములయ్యా మందరావో ఎక్కడ రాముడు రామన్న రామ.
అయ్యా పెద్దలారా, నా రాజ్యము లోపలికి వచ్చిన పెద్దలు బట్టి పోలేదు నా తండ్రి. మీకు ఆ దానం కావన్నా, గోదానం కావన్నా, భూదానం కావన్నా, అన్నదానం కావన్నా, వస్త్రదానం కావన్నా, అయ్యా కోరుకున్న దానమేమో, కోరుకున్న దానమేమో కొంగులారా పెడతారా అయ్యా రాముడు రామన్న రామ.
అయ్యా ఆకలి కొంగలోరా బిడ్డ రాముడు రామన్న రామ.
అమ్మా నీ బంగారంలో నన్ను వాడవ్వా, బగ్గ బంగారం ఇంటుంటే ఇంత నా పిల్లానికి అనుకుద్ది, ముసలివాడి పోతే అక్కడ నాకు అనుకుద్ది.
ఏంటిది స్వామి?
బంగారం బగ్గి ఇంట్లుంటే దొంగల భయం లేదా?
అయ్యా పెద్దలారా స్వామి, ఏం కావాలి మరి
అవ్వా బంగారం తింటే కడుపు నిండది. అవ్వా మనిషిటోడు మెతుకుల మీది పురుగంచొంటోడు. ఓవా మేము 101 మంది అన్నదమ్ములవు. ఆయన గాడు కూడా బాగోడే.
స్వామి?
ఒక్కరికొక్కలకు తిండి తిప్పలేక ఈడికి 20-30 రోజులు
అయ్యా బ్రాహ్మణుల మాటలేమో, బ్రాహ్మణుల మాటలేమో తల్లి శివరా పెట్టరా అమ్మా రాముడు రామన్న రామ.
ఎనుకున్నోళ్ళు చూడు.
తల్లి బిడ్డ.